Praise Lord, hallelujah. కొంతమందినైనా దేవుని వాక్యం చేత బలపరచాలని, మరి కొంతమందినైనా యేసయ్య రాకడ కొరకు సిద్ధం చేయాలని, ప్రభు వస్తే నీవు ఎక్కడ అని క్రైస్తవ సంఘాన్ని తట్టి లేపాలని ఆశతో ఈ కార్యక్రమాలను మీ మధ్యలోనికి తీసుకుని వస్తున్నాం. దేవుని యొక్క వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఏడవ వచనం, ఆ రోగి, అయ్యా నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోకి దించుటకు నాకు ఎవడునూ లేడు. పిల్లరా, నాకు ఎవడునూ లేడు. ఒక పక్షవాయువు రోగి యేసు ప్రభుతో చెప్తున్నాడు, నాకు ఎవడు లేడు. యోహాను సువార్త రెండవ అధ్యాయంలో యేసు ప్రభు కానా అనే ఊరికి వెళ్ళాడు ఒక పెళ్లికి. అలాగే మూడవ అధ్యాయంలో యేసు ప్రభు దగ్గరికి నికోదేము వచ్చాడు. నాలుగవ అధ్యాయంలో యేసు ప్రభు సమరయ స్త్రీ దగ్గరికి వెళ్ళాడు. ఈ ఐదవ అధ్యాయంలో యేసు ప్రభు బెతెస్దా అనే ఒక కోనేటి దగ్గరికి వచ్చాడు. అక్కడ ఒకడు పడిపోయి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, వాడు ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి వాడు పడిపోయి ఉన్నాడు. అతనికి సహాయం లేదు. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి అతనికి స్నేహితులు లేరు. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి అతని మీద ఎవరు కనికర పడలేదు. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి నేను బాగుపడతాను అనే నిరీక్షణ లేదు. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి యేసు ప్రభు బెతేస్తా కోనేడు దగ్గరికి వచ్చినప్పుడు వీడు పడిపోయి ఉన్నాడు. యేసు ప్రభు వయసేమో ముప్పై మూడు సంవత్సరాల వయసు, వీడు పడిపోయిన వాడి యొక్క వయసేమో దేవుని ముప్పై ఎనిమిది సంవత్సరాలు వాడు పడిపోయి ఉన్నాడు. ఈనాడు చాలా మంది దేవుని బిడ్డలు, ఈనాడు చాలా మంది క్రైస్తవులు దేవుని బిడ్డలరా వెచ్చగానైనను చల్లగానైనను ఉండక అనేక మంది క్రైస్తవులు నుల్లు వెచ్చగా ఉన్నారు. అంటే పడిపోయిన స్థితిలో ఉన్నారు. పిల్లరా, ప్రపంచంలో క్రైస్తవులు మూడు రకాలుగా ఉంటారండి. కొంతమంది ఏమో పాపములో పడిపోయే క్రైస్తవులు, మరి కొంతమంది ఏమో బలము లేని క్రైస్తవులు, అంటే పడుతూ లెగుస్తూ ఉండే క్రైస్తవులు, మరి కొంతమంది క్రైస్తవులేమో దేవుని బిడ్డలారా జయించే క్రైస్తవులు. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న పిల్లరా, నువ్వు ఏ క్రైస్తవుడిగా ఉన్నావు, మనం ఏ క్రైస్తవులుగా ఉన్నాం? అనేక మంది దేవుని బిడ్డలు కల్పిత రాజకీయాలతో, అనేక మంది దేవుని బిడ్డలు అసూయలతో, ఈనాడు అనేక మంది దేవుని బిడ్డలే ముళ్ళ కంపలాగా ఉంటున్నారు. కానీ దేవుని ఆశ ఏంటో తెలుసా? మనం ఒక ఉద్యానవనంలాగా, మనం ఒక పూల తోటలాగా ఉండాలని ఆశపడుతున్నాడు. ఆశపడి బెతెస్తా కోనేరు దగ్గరికి వచ్చాడు. వాడు పడిపోయి ఉన్నాడు. ఎంత దేవుని బిడ్డలరా, దేవుడు ఎంత గొప్ప దేవుడండి. ఆయన పాదములు వాని కొరకు నడిచాయి. ఆయన నేత్రములు వానిని చూచాయి. ఆయన హృదయము వాని ఎడల కనికరపడింది. వాడు అంటున్నాడు యేసు ప్రభుతో, అయ్యా నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవడునూ లేడు. ఒక భయంకరమైన సత్యం చెబుతున్నాడండి ఈ ప్రపంచంలో. దేవుని బిడ్డలారా, ఈ మూడు విషయాలు ఎవడూ లేడండి. ఇది భయంకరమైన సత్యం అండి. దేవుని బిడ్డలారా, మన పాపాలను క్షమించేవాడు ఎవడూ లేడు. ఈ కార్యక్రమం చూస్తున్న పిల్లరా, ముప్పై ఎనిమిది సంవత్సరాలు కోనేరు దగ్గర పడిపోయిన వాడు చెప్పాడు, నాకు ఎవడూ లేడు. నేను చెప్పిన పాపాలను క్షమించేవాడు కూడా ఎవడూ లేడు. యేసు ప్రభు మాత్రమే. ఆయన పరిశుద్ధుడైన దేవుడు, ఆయన పవిత్రుడైనటువంటి దేవుడు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. కీర్తన నలభై తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనంలో, ఎవడును ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచింపలేడు. దేవుని బిడ్డలారా, మనల పాపాలను క్షమించేవాడు ఎవడు లేడు, యేసు ప్రభు మాత్రమే. యేసు ప్రభు యొక్క రక్తం ప్రతి పాపము నుండి మనలను పవిత్రపరుస్తూ ఉంది. రెండోది దేవుని బిడ్డలారా, మన మనల్ని మరణము నుంచి తప్పించేవాడు ఎవడూ లేడు. పౌలు భక్తుడు సెలవిస్తా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మరణము నుంచి తప్పించేవాడు కూడా మన ఎవడు లేడు. మూడోది, మనల్ని ఆదరించేవాడు కూడా ఎవరు లేరండి ఈ లోకంలో. నూట ఇరవై ఒకటవ కీర్తనలో ఉంది, కొండల వైపు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును. మనల్ని ఆదరించేవాడు దేవుని బిడ్డలారా ఎవరు ఎవరు లేరు. వాడు చెబుతున్న మాట, నాకు ఎవడు లేడు. యేసు ప్రభు చేసిన పని, వాడిని లెమ్మన్నాడు, వాడు లేచాడు. దేవుని బిడ్డలారా, వాడు స్వస్థత పొందుకున్నాడు. వాడు సంతోషంగా దేవుని బిడ్డలారా పరుపెత్తుకొని వెళ్ళిపోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ముప్పై ఎనిమిది సంవత్సరాల దుస్థితి క్షణములో మారిపోయింది. ముప్పై ఎనిమిది సంవత్సరాల వాడి దుస్థితి క్షణములో మారిపోయింది. పరుపెత్తుకొని నడిచే అంత బలవంతుడిగా మారిపోయాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఆ యేసు ప్రభుని మన హృదయంలోనికి ఆహ్వానిస్తే మన జీవితాలు కూడా ఎంత ఆనందంగా ఉంటాయి. దేవుని బిడ్డలారా, నువ్వు పడిపోయిన స్థితిలో ఉన్నావేమో, చెడిపోయిన స్థితిలో ఉన్నావేమో, అంధకారంలో ఉన్నావేమో, ఈరోజు దేవుని బిడ్డలారా నువ్వు నన్ను లేవనెత్తవా? ఈరోజు నువ్వు నన్ను దర్శించవా? దేవుని ముప్పై ఎనిమిది సంవత్సరాల కోనేటు దగ్గర పడిపోయిన వ్యక్తిని దేవుడు ఎలా ఆదరించాడో, దేవుడు ఎలా దేవుని బిడ్డలారా లేవనెత్తాడో, నన్ను కూడా అలా లేవనెత్తవా అని మనలను మనం ప్రభుకి అప్పగించుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, మా ఆత్మీయ జీవితాన్ని ప్రభా మీ ముందు పెడుతున్నాం ప్రభా. అనేక పర్యాయాలు మీకు దూరం అవుతూ ఉండగా నీ వాక్యంతో మమ్మల్ని దర్శిస్తున్నావు నాయనా. ఈ కార్యక్రమాన్ని చూస్తున్న బిడ్డలందరినీ, వీక్షిస్తున్న బిడ్డలందరినీ ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.